విభజించి మట్టి కుండలో నిల్వ చేసి దాచిపెడతాడు. మరో రెండు సంవత్సరాల తర్వాత ఆ కుండల్లో నుండి ముందు దుర్యోధనుడు, ఆ తర్వాత తొంభై తొమ్మిది మంది కౌరవ సోదరులు, దుశ్చల అనే ఒక సోదరి పుడతారు. ఇది ఇలా ఉంటే గాంధారి ఎంతకాలమైనా సరే బిడ్డలకి జన్మనివ్వకపోవడంతో ధృతరాష్ట్రుడు చాలా దిగులు చెందుతాడు. తన వంశాన్ని నిలబెట్టే వారసుల కోసం గాంధారి ఇష్టసఖి అయిన సువదిని వివాహం ఆడుతాడు. వీరిద్దరికి జన్మించిన బిడ్డ ఈ యుయుత్సుడు. యుయుత్సుడు అంటే ఎప్పుడూ యుద్ధానికి సిద్ధంగా ఉండేవాడు అని అర్థం. యుయుత్సుడు దుర్యోధనుడు ఇద్దరూ ఒకే రోజు జన్మిస్తారు. ఆ విధంగా మిగతా తొంభై తొమ్మిది కౌరవుల కంటే కూడా యుయుత్సుడు పెద్దవాడు. కానీ దాసీపుత్రుడు అవడం చేత అతన్ని కౌరవ సోదరులందరూ పట్టించుకునేవారు కాదు. దుర్యోధనుడు దాసీపుత్రుడు అని ఎగతాళి చేసేవాడు. దుర్యోధనుడు ఎప్పుడూ కౌరవ సామ్రాజ్యానికి చక్రవర్తి అవడానికి యుయుత్సుని పోటీగా భావించేవాడు. అందుకే తనతో సమానంగా ఉన్నా సరే అతన్ని దూరంగా ఉంచేవాడు. దుర్యోధనుడు దూరంగా పెట్టినా సరే ధృతరాష్ట్రుడి కొడుకు అవ్వడం చేత యుయుత్సుడికి కూడా అందరి రాజకుమారుల్లాగే అన్ని రాజమర్యాదలు అధికారాలు లభిస్తాయి. కౌరవులతో పాండవులతో కలిసి అన్ని విద్యలు నేర్చుకుంటాడు. ఈ యుయుత్సుడు దాసీపుత్రుడు అయినా కూడా అన్ని విషయంలో మిగతా కౌరవులతో సమానంగా విద్యను నేర్పిస్తాడు విదురుడు. ఆ విధంగా గురుకులంలో కూడా అందరితో కలిసి సమానంగా క్షత్రియ విద్యలు నేర్చుకుంటాడు. ఆ సమయంలో అర్జునుణ్ణి ఇంకా కర్ణుణ్ణి దగ్గరగా చూసి వాళ్ళలాగే గొప్పగా విద్యను నేర్చుకుంటాడు. మహాభారతంలో అర్జునుడు, కర్ణుడు తర్వాత అంత గొప్పగా విలువిద్య వచ్చినవాడు కేవలం యుయుత్సుడు మాత్రమే. విలువిద్యలో పాటుగా ఇంకా చాలా ధర్మసూత్రాల్ని విద్యాభ్యాసంలోనే నేర్చుకుంటాడు. యుయుత్సుడు చిన్నప్పటి నుండి మిగతా కౌరవుల్లాగా మోసపూరితమైన ఆలోచన ఏమీ చేయకుండా ఎప్పుడూ కూడా అందరి మంచిని కోరుకునేవాడు. మొదటి నుండి తన రహస్యాలన్నీ పాండవులకు చెప్పేది ఈ యుయుత్సుడు అని తెలియక దుర్యోధనుడు చాలాసార్లు భీముణ్ణి ఎలా చంపాలి అని వేసే కుట్రలన్నీ యుయుత్సుడు ఉండగానే చర్చించుకునేవారు. యుయుత్సుడు తెలివిగా పాండవులతో చెప్పేవాడు. వాళ్ళని ముఖ్యంగా భీముణ్ణి ఎన్నోసార్లు రక్షించాడు. దుర్యోధనుడి మామ అయిన శకుని కూడా ఈ రహస్యాన్ని కనుక్కోలేకపోయాడు. దీనివల్లనే భీముడు మరణం నుండి కూడా తప్పించుకుంటాడు. ఒకసారి దుర్యోధనుడు భీముణ్ణి చంపడానికి నీళ్లలో విషం కలుపుతాడు. ఆ నీళ్లను తీసుకునే లోపు యుయుత్సుడు పాండవులకు ఆ రహస్యం చెప్పి భీముణ్ణి రక్షిస్తాడు. కొన్ని పురాణాల్లో అయితే యుయుత్సుని భార్య పేరు మాధురి అని, ఇంకొన్ని పురాణాల్లో భద్ర అని చెప్తారు. కౌరవ సభలో దుశ్శాసనుడు, దుర్యోధనుడు, శకుని చేసే రకరకాల అధర్మాల్ని, తప్పుల్ని ప్రశ్నించేవాడు యుయుత్సుడు. అందుకే దుర్యోధనుడు యుయుత్సునికి దగ్గర కాలేకపోయాడు. కురుక్షేత్ర యుద్ధం మొదలవ్వడానికి ముందు ఆ యుద్ధాన్ని ఆపడానికి చాలా ప్రయత్నించాడు. యుద్ధం వల్ల కలిగే నష్టాలను కౌరవులకు అర్థమయ్యేలా చెప్పాలని ఎంతో ప్రయత్నించాడు. కౌరవ సభలో అందరికీ యుద్ధం వద్దని ఎన్నో రకాలుగా ఒప్పించడానికి చూశాడు. కానీ దుర్యోధనుడు మిగతా కౌరవులు ఒప్పుకోలేదు. చివరికి చేసేది ఏం లేక ధర్మం వైపు నిలబడాలి అని నిర్ణయించుకొని తన కౌరవ సోదరులకి దూరం అవ్వడానికి సిద్ధమవుతాడు. మహాభారత యుద్ధాన్ని ధర్మయుద్ధం అని కూడా పిలిచేవారు. అందుకే రెండు వైపులా ఉన్న వాళ్ళకి యుద్ధం మొదలవ్వకముందు ఎవరికి నచ్చిన వైపు వాళ్ళు వెళ్ళి యుద్ధం చెయ్యమని ధర్మరాజు చెప్తాడు. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్న యుయుత్సుడు వెంటనే పాండవుల వైపు వచ్చేస్తాడు. అప్పుడు తన రహస్యాలన్నీ ఇంతకాలం పాండవులకి చెప్తుంది యుయుత్సుడే అన్న విషయం దుర్యోధనుడికి అర్థమవుతుంది. యుయుత్సుడు చాలా గొప్ప యుద్ధశాలి. అతని భుజాలు ఎంతో విశాలంగా, చేతులు ఉక్కులా బలంగా ఉంటాయి. అతను చాలా అద్భుతమైన విల్లుకాడు కూడా. అర్జునుడు మరియు కర్ణుడు తర్వాత అంత గొప్ప విల్లుకాడు. అందుకే ఇతనికి ఒకేసారి అరవై వేల మంది సైన్యంతో యుద్ధం చేసే బలం ఉంటుంది. అందుకే అతన్ని మహారథి అని కూడా పిలిచేవారు. మహాభారత యుద్ధంలో ఉన్న పదకొండు మహారథుల్లో ఇతను కూడా ఒకరు. యుద్ధ సమయంలో పాండవుల వైపున్న సైనికులందరికీ ఆయుధాలు ఇంకా అన్ని రకాల అవసరమైన వస్తువుల్ని సిద్ధపరిచే బాధ్యతని యుయుత్సుడికి ఇస్తారు. కౌరవ పక్షాన ఎందరో యోధుల్ని హతమార్చి యుద్ధంలో ప్రతిరోజు తన పరాక్రమాన్ని ప్రదర్శిస్తాడు యుయుత్సుడు. యుయుత్సుడు పాండవుల వైపు ఎంతో గౌరవం, విశ్వాసం సంపాదిస్తాడు. యుద్ధం మొదలైన ఏడవ రోజు కృపాచార్యుడితో జరిగిన కత్తి యుద్ధంలో కృపాచార్యుడు యుయుత్సుడికి గాయపరుస్తాడు. అదేవిధంగా యుయుత్సుడు కూడా పదహారవ రోజున శకుని కుమారైన బులూకుడితో యుద్ధం చేసి అతన్ని గాయపరుస్తాడు. అయితే ఈ బులూకుడు పారిపోవడం వల్ల అతన్ని చంపలేకపోతాడు. ఎలాగైతే రామాయణంలో రావణుడు సోదరుడు విభీషణుడు మంచివారైన రాముడి వైపు వచ్చాడో అదే విధంగా యుయుత్సుడు కూడా అలానే చేస్తాడు. ఈ విధంగా పాండవులకు సహాయం చేస్తాడు. మహాభారత యుద్ధంలో చివరికి మిగిలిన కొద్ది మందిలో యుయుత్సుడు కూడా ఒకడు. యుయుత్సుడు మరియు వికర్ణుడు ఎప్పుడూ దుర్యోధను దుష్ట పన్నగాన్ని విమర్శించేవారు. దుర్యోధనుడు మాయాజూదం ఆడినప్పుడు ఈ వికర్ణుడు ఒక్కడే తన అన్నని తప్పుపడతాడు. అయినా సరే చివరికి యుద్ధ సమయంలో మరణం తప్పదని తెలిసినా కూడా తన సోదరుడికి విధేయుడుగా ఉండాలని నిర్ణయంతో తన అన్న వైపే ఉండి యుద్ధం చేసి మరణిస్తాడు. అందుకు వికర్ణుణ్ణి చాలా మంచివాడని గుర్తిస్తారు. ఎంతమంది తప్పు పట్టినా యుయుత్సుడు మాత్రం ధర్మం వైపు ఉండాలని నిర్ణయించుకుని పాండవుల వైపు యుద్ధం చేస్తాడు. యుయుత్సుడు నమ్మిన సిద్ధాంతం నిజం అయ్యి చివరికి పాండవులు యుద్ధంలో గెలుస్తారు. మహాభారతంలో ఇలాంటి మంచి చెడు విభేదన మనకు అనేక ఉదాహరణలతో కనిపిస్తుంది. యుద్ధం ముగిసే సమయానికి కేవలం పదమూడు మంది మాత్రమే బ్రతుకుంటారు. యుద్ధంలో ఉన్న కౌరవుల్లో మరణం ఉండని ఒకే ఒక కౌరవుడు ఈ యుయుత్సుడు. యుద్ధం ముగిసిన తర్వాత ధృతరాష్ట్రుడి ఇంకా గాంధారిని యుయుత్సుడు సమాధానపరుస్తాడు. మరణించిన కౌరవుల దహన సంస్కారాలన్నీ యుయుత్సుడే పూర్తి చేస్తాడు. మహాభారత యుద్ధం అయిన కొన్ని సంవత్సరాల తర్వాత యుయుత్సుడు నగరం భిన్న అవుతున్నట్లు గమనిస్తాడు. ప్రజలు ఒకరితో ఒకరు తగాదాలు పెట్టుకుని దుర్మార్గంగా ఉంటే యుయుత్సుడు దానికి కారణాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆ రాజ్యంలో ప్రజలు అతని మీద ఎన్నో నిందల్ని మోపుతారు. అతన్ని రాజద్రోహి అని, రాజసంహారి అని తప్పు పడతారు. ధర్మ మార్గం ఎప్పటికీ సులభం కాదు. కాబట్టి యుయుత్సుడు ఈ నిజాన్ని గ్రహిస్తాడు. యుయుత్సుడు నమ్మిన సిద్ధాంతం వల్లే చివరికి ఇంద్రప్రస్థానికి రాజుగా, ఇంకా హస్తినాపురానికి పర్యవేక్షకుడిగా మారిపోతాడు. కలియుగం మొదలయ్యే ముందు పాండవులు ఇంకా కృష్ణుడు అర్జునుడి మనవడు అయినటువంటి పరీక్షిత్తుని హస్తినాపురానికి రాజుగా చేసి యుయుత్సుడిని పర్యవేక్షకుడిగా ఉంచి వెళ్ళిపోతారు. యుయుత్సుడు కూడా తనకి ఇచ్చిన బాధ్యతలను అన్నిటినీ ధర్మంగా పూర్తి చేస్తాడు. మహాభారత ఇతిహాసంలో యుయుత్సుడు మరణం గురించి లేదు, కానీ వేరే పురాణంలో ఇతని మరణం ఎలా జరిగింది అనే దాని